హాయ్ ఫ్రెండ్స్, నా స్టైల్లో చేపల పులుసు ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇది చేప పేరు ఏంటంటే బొచ్చు అనుకుంటాను. బొచ్చు అండి చేప పేరు. అంటే పెద్ద చేప తీసుకొచ్చాం, సగం ముక్కలేమో ఫ్రైకి, సగం ముక్కలేమో పులుసుకి అని చెప్పేసి సగం తీసేసాను. నేను మా ఇంట్లో ఎలా చేస్తాను అన్నది మీకు చూపిస్తాను. అంటే ఆయిల్ కాగిన తర్వాత మెంతులు, కొన్ని మెంతులు వేసుకోవాలి. మెంతులు బాగా వేగిన తర్వాత చిటపట్లాడతాయి. చిటపట్లాడేటప్పుడు ఆనియన్స్ సన్నగా కోసుకోవాలి, ఇంత చిన్నగా. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగినంత వరకు, రెడ్ కలర్ వచ్చినంత వరకు వేపాలి బాగా. ఎవరి స్టైల్లో వాళ్ళ ఇంట్లో చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇది మా ఇంట్లో నేను ఎప్పుడు ఇలాగే చేపల పులుసు వండుతానన్నమాట. కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. అందరూ చేపల పులుసులు చేసినవే పెడతారు, కాకపోతే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు కాబట్టి మా ఇంట్లో నేను ఇలా చేస్తాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇప్పుడు వేసుకోవాలి. రెండు బాగా ఏగనివ్వాలి. బాగా ఏగేయలేదు చూస్తున్నాను. ఏగాయి బాగా. బాగా వేగిన తర్వాత నేను ఇంట్లో మసాలా తయారు చేస్తాను ఫ్రెండ్స్. అంటే ఒక టమాటా, అల్లం వెల్లుల్లి, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర అన్నీ ఒక గిన్నెలో మిక్సీ పట్టాను అనమాట, ముద్దల గ్రేవీ రావడం కోసం. అందరూ పొడులు వేస్తారు, నేను ఇలాగా గ్రేవీ లాగా ముద్ద మసాలా నూరుతాను ఇలాగా. ఇది బాగా నూనెలో వేపుతాను, పచ్చి వాసన పోయినంత వరకు కూడా బాగా వేపుతాను. మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్ ఇలా ఇలా చేస్తే. బాగా ఏగనివ్వాలన్నమాట ఆయిల్లో. చాలా రుచిగా ఉంటుంది అన్నమాట చేపల పులుసు తింటే. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు నీ అందరూ చేపల పులుసుతో పాటు ముక్కలను ఉడికిస్తారు. నేనేంటంటే ఇప్పుడు చిక్కగా కొంచెం చేపల పులుసులోని కొంచెం చిక్కగా చింతపండు పులుసు వేస్తాను నేను. అంటే బాగా పులుపుగా, అంటే ఈ మసాలా, ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు.
ఇవేసి కూడా ఒకసారి ఏపుతాను. ఇవి బాగా ఏగిన తర్వాత చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఈ మసాలాలన్నీ బాగా ఏగనివ్వాలన్నమాట. నాకు ఎలా మాట్లాడాలో తెలియదు ఫ్రెండ్స్, ఏదైనా కరెక్ట్గా మాట్లాడకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇవి బాగా ఏగాయి కదా, ఇప్పుడు ఇందులోని చిక్కగా నేను చింతపండు పులుసు తీసి పెట్టాను కదా, ఇప్పుడు అది కొంచెం వేస్తాను అనమాట. ఈ మసాలా ఆ పులుపు కొంచెం బాగా మసిలినప్పుడు నేను ముక్కలు వేస్తాను అనమాట. కొంచెం వేస్తాను. ఈ మసాలా పులుపు ముక్కలకి పట్టిని ఉడికినంత వరకు నేను వేస్తాను అనమాట. అంటే అందరూ ఒకసారి వేస్తారు, కాకపోతే నేను ఒకసారి వేయనండి, కొంచెం వేసి పెడతాను ఫస్ట్. ఇది బాగా కొత్త కొత్తలు ఆడినప్పుడు అందరూ ఇలాగ చెయ్యరు, కాకపోతే నేను మా ఇంట్లో ఇలాగే చేస్తానండి. ఇప్పుడు కొత్త కొత్త మన ఉడుకుతుంది కదా, ఇందులో ఇప్పుడు చేప ముక్కలు వేస్తాను నేను. ఎందుకంటే మసాలా పులుపు ముక్కకి బాగా పట్టనివ్వాలి కాబట్టి టేస్ట్ వస్తుంది, ముక్క తింటే రుచిగా ఉంటుంది అనమాట. ఇలా ఫస్ట్ నేను చెప్పలేదు, చేప ముక్కలు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ బాగా కడిగిన తర్వాత నీసు వాసన రాకుండా ఉండడం కోసం నిమ్మకాయ పిండి ఉప్పు పసుపులో కలిపి బాగా కడిగితే స్మెల్ రావన్నమాట. ఇప్పుడు ఈ ముక్కలకి మసాలా పడుతుంది, పులుపు మసాలా బాగా పడుతుంది అనమాట. ఒక్క ఐదు నిమిషాలు ఇలా ఉడకనిస్తాను ఎప్పుడు నేను ఇంట్లో చేసేటప్పుడు. అందరూ ఏంటంటే మొత్తం పులుసు వేసిన తర్వాత ముక్కలు వేస్తారు, ఒక్కొక్కరు ఒక్కోలాగా. ఇప్పుడు గరం మసాలా ముక్కలకి బాగా పట్టింది పులుపు కూడా. ఇప్పుడు ఇంకా చింతపండు పులుసు పెట్టుకున్నాను కదా పక్కనే, అది వేసేస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఈ పులుసులో ముక్కల్ని ఇంకా బాగా ఉడకబెడతాను అనమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ వస్తుంది చేపల పులుసు. దగ్గరికి పడినంత వరకు ఇప్పుడు మూత పెట్టుకుంటాం అన్నమాట. దాంట్లో ఉడకాలి బాగా, ఆయిల్ పైకి తేలి కారం పైకి వచ్చేంత వరకు కూడా దీన్ని బాగా దగ్గరికి మసలు పెట్టాలి.
మంచి స్మెల్ వస్తుంది. దగ్గర పడే అంతటి వరకు హైలోనే ఉంచాలి. మళ్ళీ చూస్తాను ఎంతవరకు వచ్చింది అన్నది. కాలిపోతుంది, చిక్కబడుతుంది. చేపల పులుసు వేడి వేడిగా తినే కంటే చల్లారిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ అయిన తర్వాత తింటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా మంది వేడి వేడిగా తింటారు, అలా కంటే చల్లారిన తర్వాత తింటే ఇంకా చాలా బాగుంటది. చిక్కగా దగ్గరకు వచ్చే అంత వరకు కూడా పులుసు మరగనివ్వాలి. మళ్ళీ చూస్తా, దగ్గరకు వచ్చింది. ఇలా చిక్కగా అయిన తర్వాత దించి పక్కన పెడితే ఇంకొంచెం చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఒక్కసారి ఇలా కలిపితే చేపల పులుసు అయిపోయింది. నేను మా ఇంట్లో ఇలా చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొన్ని ముక్కలు ఉన్నాయి కదా చేప ముక్కలు, దాన్ని ఫ్రై ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. అది కూడా అయిపోయింది పులుసు, చేపల పులుసు. అది లైటింగ్కి కలర్ అలా కనిపిస్తుంది. లైట్ ఆఫ్ చేసి చూపిస్తాను చూడండి. కలర్ఫుల్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఫినిషింగ్ ఇలాగ ఉంటుంది. చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. చేప చేప ముక్కలు ఇంకొన్ని ఉన్నాయి కదా, ఫ్రై చేస్తాను చూడండి. దానికి చేప ముక్కలు ఏంటంటే బాగా కడిగిన తర్వాత దాంట్లో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. అందులో ఒక కొంచెం నిమ్మకాయ కూడా పిండాలి. ఫ్రై చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలిపి పెట్టుకోవాలన్నమాట ఒక హాఫ్ అన్ అవర్ ముందు. నేను ఎప్పుడు చేపల పులుసు చేసినా ఫ్రై చేస్తాను. ఎక్కువ చేపల పులుసులో ముక్కలు తినరు మా ఇంట్లో, ఫ్రై ఎక్కువ ఇష్టం. హైలో పెట్టకుండా కొంచెం సిమ్లో పెడితే లోపల నుంచి మంచి ఉడుకుతుంది అనమాట. ఇది బతికిన చేప, బొచ్చ అంటారు దీన్ని. చాలా ఫ్రెష్గా ఉంది చేప అన్నమాట. వేడికి ఇరిగిపోతున్నాయి ముక్కలు.
నా స్టైల్లో చేపల ఫ్రై అన్నమాట. కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. కరివేపాకు స్మెల్ తింటుంటే. ఏగేటప్పుడు కరివేపాకు కూడా అందులో జల్లండి, చాలా బాగుంటది టేస్ట్. ఇలా ఏగిన తర్వాత ఏగే బాగా అన్నమాట. ఇప్పుడు తీసి చూపిస్తాను చూడండి. ఇది చేప బతికిన చేప కాబట్టి వేడి మీద వేడి తగిలేసరికి ఇరిగిపోతున్నాయి ముక్కలు. దీని మీద నిమ్మకాయ పిండి ఆనియన్స్ నంచుకొని తింటే సూపర్గా ఉంటది చేపల ఫ్రై. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలా. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారు. ఇంకొన్ని ఉన్నాయన్నమాట, ఇవి కూడా వేపేస్తాను చూడండి. కరివేపాకు మాత్రం వేపేటప్పుడు వేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది, స్మెల్ వస్తూ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా వేపితే. Thank you friends.